హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, or manifestation classes 1 to 1 ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా చూడొచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మీకు రెజొనేట్ అయితేనే చూడండి, అదర్వైజ్ స్కిప్ చేసేయండి. మీ person present energy Knight of Swords. ఈ వీడియో చూసే టైంకి under the deck Seven of Swords, interesting. So let's Hierophant, Page of Swords and Nine of Wands, Temperance, Devil and Six of Wands. నాకు నైట్ ఆఫ్ సోర్డ్స్ చూసి under the deck Seven of Swords చూస్తేనే సంథింగ్ is fishy అని అర్థమైంది. సంథింగ్ is not correct అనమాట ఈ రిలేషన్షిప్లో. ఏంటన్నది మనం చూద్దాం. సో తన ప్రెసెంట్ ఎనర్జీ అంటే Knight of Swords, which means positive energy, active, అంటే తను హ్యాపీగానే ఉన్నారు మీ పర్సన్ ఎవరైనా సరే, తన వర్క్లో తను బిజీ ఉన్నారు and it's a positive energy. But me relationship గురించి, మీ గురించి రైట్ now ఏం ఆలోచిస్తున్నారంటే Hierophant, Page of Swords and Nine of Wands. Commitment, marriage, stability, ఎవరికైతే ఇష్యూస్ ఉన్నాయో దీని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because తనకి చాలా ఫియర్స్ ఉన్నాయి, ఎస్పెషల్లీ మ్యారేజ్ అండ్ కమిట్మెంట్ అంటే. యాజ్ ఆఫ్ now తనకి అది ఆలోచిస్తేనే భయంగా ఉంది, లేదా వాటికి వేరే ఆబ్స్టికల్స్ ఉన్నాయి, లైక్ మ్యారేజ్ అవ్వకుండా ఉండడానికి, లేదా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి తనకి మధ్యలో వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, లేదా తనకే అంత ఇంట్రెస్ట్ లేదు మ్యారేజ్ అంటే. రిలేషన్షిప్ వరకు ఓకే, బట్ మ్యారేజ్ కమిట్మెంట్ అంటే మీ పర్సన్ అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సో దాని నుంచి ఎలా టైం డిలే చేయాలి అన్నది కానీ, లేదా తను ఇప్పుడు రైట్ నో మిమ్మల్ని చేసుకోవాలన్నా తను రెడీ లేరు మ్యారేజ్కి, అదైతే నాకు కనిపిస్తుంది. స్టెబిలిటీ ఇష్యూస్ కూడా ఇక్కడ మీరు ఎక్కువగా రిలేషన్షిప్ అయినా సరే మీరు స్టెబిలిటీ కావాలనుకుంటారు. బట్ ఇక్కడ మీ పర్సన్ పేజ్ ఎనర్జీలో ఉన్నారు, which means page అంటే immature energy and unstability in relationship. So nine of wands అంటే గార్డెడ్ అప్ ఎనర్జీ అవ్వచ్చు. ఒకవేళ మీ పర్సన్ సిన్సియర్గా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని అంటే ఖచ్చితంగా తనకున్న ఆబ్స్టికల్స్ను ఓవర్కమ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను అని అయితే అనుకుంటున్నారు. బట్ తనకి తెలుసు అది మోస్ట్లీ అవ్వదు అని, నేను ఎంత ప్రయత్నించినా ఇది అయ్యేది కాదు అని ఒక వర్షన్. ఇంకొక వర్షన్ వచ్చేసి మీ పర్సన్కే మ్యారేజ్ అంటే కమిట్మెంట్ అన్న భయం. సో నా పేరెంట్స్ని ఎదిరించి నేనైతే మ్యారేజ్ చేసుకోను అని చెప్పడం కానీ, లేదా మనకు మ్యారేజ్ అవ్వదు రిలేషన్షిప్ ఓన్లీ అని చెప్పి కానీ, అలాంటి ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ ఒక కేసు ఏంటంటే ఓకే నేను ఒప్పిస్తాను, నేను ట్రై చేస్తాను, 100% ఒప్పుకోకపోతే నేనేం చేయలేను, విడిపోవడమే అన్న టైప్ అయితే సెకండ్ టైప్. సో ఏదేమైనా నాకు ఒక సెల్ఫిష్ ఎనర్జీ కనిపిస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచి. And intentions, temperance, devil and six of wands. చూసారా, టెంపరెన్స్ అంటే యాక్షన్ ఏం తీసుకోకపోవడం, అండ్ పేషెన్సీ అని కూడా అనొచ్చు ఒక రకంగా. తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అన్నీ తన కంట్రోల్లోనే ఉంటాయి. ఓకే, తను ఎమోషనల్ పర్సన్ కాదు. మీరు ఎమోషనల్ అయినంత త్వరగా తను ఎమోషనల్ అవ్వరు, మీరు ఫీల్ అయినంత ఇదిగా తను ఫీల్ అవ్వరు అని అర్థం. అండ్ డెవిల్ ఖచ్చితంగా ఇక్కడ తినే డామినేషన్ మీ పర్సనే. అట్ the same time me person ఈ రిలేషన్షిప్లో ఏమని ఆలోచిస్తున్నారంటే ఒక డెవిల్ ఎనర్జీ ఉంది, ఒక థర్డ్ పార్టీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ని కానీ కంట్రోల్ చేస్తుంది అని. అండ్ మీ గురించి కూడా అప్పుడప్పుడు మీరు కూడా మీ పర్సన్ కంట్రోల్ చేస్తున్నారు అనే ఒక ఫీలింగ్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఎస్, మీరు కంట్రోల్ చేస్తున్నారని అయితే మీ పర్సన్ నమ్ముతున్నారు. And six of wands. So six of wands అంటే ఏ సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ ఇక్కడ, career relationship wise, marriage or engagement. But అది అవ్వదు. ఎందువల్ల? ఈ డెవిల్ వల్ల. ఆ డెవిల్ ఎవరైనా అయి ఉండొచ్చు ఇక్కడ. అది కెరియర్ అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ కూడా అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అందుకే తన ఏదైతే మ్యారేజ్ గురించి కానీ కమిట్మెంట్ గురించి కానీ ఆలోచిస్తున్నారో ఆ విషయాలు మీతో చెప్పడం లేదు. Because seven of swords. Because తనకి ఎలా చెప్పాలో ఎలా కన్వే చేయాలో తెలియలేదు. Hanged man with seven of swords. So దీనివల్ల మీరు మీ పర్సన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. Because seven of swords అంటే స్నీకీ ఎనర్జీ. మీరు మీ పర్సన్ని ఖచ్చితంగా చూడు నా దగ్గర హైడ్ చేస్తున్నారు, నన్ను చీట్ చేస్తున్నారేమో అని ఒక ఫీలింగ్ అయితే మీకు స్ట్రాంగ్ వచ్చే అవకాశం ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ తనకి మోసం చేయాలని లేదు, బట్ తను కమిట్మెంట్ తీసుకునే పొజిషన్లో లేరని కానీ, లేదా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల కానీ కమిట్మెంట్ తీసుకోలేకపోతున్నాను. సో కొంచెం పేషెన్సీతో వెయిట్ చేద్దాం, ఏమైనా చేంజ్ అవుతుందేమో అప్పుడు చెప్దాం, అప్పటి వరకు ఎందుకు చెప్పడం అన్న ఒక సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. సో అందుకే స్టక్ అయి ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ మీ దగ్గర నుంచి ఈ విషయాలన్నీ దాచిపెడుతున్నారు.
ఓకే. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. Or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. Especially Capricorn and Taurus or Sagittarius, Aries, Leo, fire sign అయి ఉండొచ్చు. ధనుసు రాశి ఎస్పెషల్లీ ఇక్కడ టెంపరెన్స్ ఉంది. సో ఇష్టం ఉందా లేదా అని అంటే ఇష్టం ఉంది. బట్ ఏంటంటే ఇష్టం కన్నా తనకు భయాలు, ఏమవుతుందో ఏంటో, ఫ్యూచర్ ఏంటో అనే ఒక టెన్షన్ అదే ఎక్కువ కనిపిస్తుంది కమిట్మెంట్ ఇష్టం కన్నా. సో ఇష్టం కన్నా నాకు ఎక్కువ అదే కనిపిస్తున్నాయి. మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం ఒకసారి. క్లారిటీ వస్తుంది. And me present energy, Three of Swords. Under the deck Five of Swords. Yes, మీరు ఖచ్చితంగా హ్యాపీగా అయితే లేరు. త్రీ ఆఫ్ సోర్డ్స్ అంటే ఒక రకమైన పెయిన్ఫుల్ ఎనర్జీ, సాడ్ ఎనర్జీలో ఉన్నారు. And under the deck Five of Swords, which means ఏదైతే జరుగుతుందో మీ రిలేషన్షిప్లో దానివల్ల అయితే మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకురా బాబు ఈ రిలేషన్షిప్లోకి వచ్చాను అనే ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంది. So Queen of Wands, Ten of Swords and Magician. ఈ రిలేషన్షిప్ గురించి అయితే ఇది ఎప్పుడూ ఈ రిలేషన్షిప్ వల్ల నేను బాధపడుతూనే ఉన్నాను. అప్పుడప్పుడు హ్యాపీనెస్, బట్ మిగతా టైం అంతా సఫర్ అవడమే. ఇప్పుడైనా నా గురించి నేను ఆలోచించుకోవాలి, ఎనర్జీ నా మీద నేను ఇన్వెస్ట్ చేసుకోవాలి, నా టైం అంతా వేస్ట్ అయింది, నా ఎనర్జీ అంతా వేస్ట్ అయింది. సో ఇంకా అలా చేయకూడదు, because నేను ఎంత చేసినా ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది లేదు. సో ఈ రిలేషన్షిప్ ఎందుకు అనే ఒక ఫీలింగ్ అయితే మీలో స్టార్ట్ అయింది. మీకు మేబీ స్టార్టింగ్ నుంచి ఉండొచ్చు, బట్ పర్సన్ చేంజ్ అవుతారేమో, చేంజ్ అవుతారని మీరు ఇప్పటి వరకు వచ్చారు. And intentions, Two of Swords, Eight of Wheels and Hanged Man. మీరు ఇంకా డెసిషన్ ఎస్ మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, బట్ ఆ డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఇంకా క్రాస్ రోడ్స్లోనే ఉన్నారు మీరు. And Eight of Pentacles, but చాలా చాలా సీరియస్గా థింక్ చేస్తున్నారు ఏం చేయాలి ఏంటి అని. బట్ మీకైతే క్లారిటీ రావట్లేదు because Two of Swords with Hanged Man. Me mind ఒకటి చెప్తుంది, మీ హార్ట్ ఒకటి చెప్తుంది. మీ హార్ట్ ఏమో ఉండమని, మీ మైండ్ ఏమో మూవ్ ఆన్ అయిపోమని. బట్ మీరైతే మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి చూస్తున్నారు. ముందు ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి, నేను ఇండిపెండెంట్ అయి ఉండాలి. సో అలా ఉంటే నేను ఏ డెసిషన్ అయినా తీసుకోగలను. ఎవరైతే ఒకవేళ లేడీస్ అయితే. అదే జెంట్స్ అయితే ఖచ్చితంగా మీరు ఓకే ఫస్ట్ ఈ డెసిషన్ గురించి నాకు క్లారిటీ రావట్లేదు కాబట్టి ముందు నా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను, నాకు దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు డెసిషన్ తీసుకుంటాను అని అయితే మీరు ఆలోచిస్తున్నారు.
బట్ మీరు కంప్లీట్లీ స్టక్ అయి ఉన్నారు. సో మీరు ఇంకా ఏ డెసిషన్ తీసుకోవాలన్న క్లారిటీ అయితే మీకు లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. చాలా చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Okay, Ace of Wands, Queen of Cups, Three of Pentacles and Ten of Wands. ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే మీరంటే ఇష్టం ఉంది. తన ఫీలింగ్స్ని రైట్ now express చేయట్లేదు. బట్ మీ గురించి వేరే వాళ్ళతో డిస్కస్ చేయడం కానీ, మీ ఫ్రెండ్స్ లేదా వాళ్ళ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ చేస్తున్నారు. లైక్ what next అని. Because తను ఎమోషనల్లీ చాలా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీరే కాదు, మీ పర్సన్ కూడా ఈ బర్డెన్ క్యారీ చేయలేకపోతున్నాను, ఈ టెన్షన్ క్యారీ చేయలేకపోతున్నాను అనే ఒక ఫీలింగ్లో ఉన్నారు. బట్ రైట్ నో తను ఏదైనా పాసిబిలిటీ ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. Because three of wands అంటే ప్రోగ్రెస్. బట్ తను ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ కావాలని ఉంది. ఎవరైతే మీరు ఆల్రెడీ సెపరేషన్లో ఉన్నారో, లేదు మీరు సెపరేషన్లో లేరు బట్ కలిసే ఉన్నారు, బట్ చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా అవన్నీ ఫిక్స్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. బట్ నాకు ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. విత్ ఇన్ నెక్స్ట్ 72 HOURSలో మేబీ కొంతమంది కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ కొంతమందికి టైం పడుతుంది. Because me person express చేయడానికి కానీ లేదా తను ఓపెన్ అప్ అయి మీతో మాట్లాడడానికి కానీ కొంచెం టైం పట్టచ్చు. And Queen of Cups, but మీతో ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అయి ఉన్నారు, బట్ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో నెక్స్ట్ 72 HOURSలో యాక్షన్ అయితే తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మీరున్న సిచ్యువేషన్కి. Three of Wands, Four of Wheels, Two of Cups and Three of Cups. So ఖచ్చితంగా మీరు ఎవరైతే సోల్మేట్ అనుకుంటున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా సప్రెస్ చేస్తున్నారు. బట్ అది అన్ని టైంలో కరెక్ట్ కాదు, ఒక్కొక్కసారి మనం ఎక్స్ప్రెస్ చేయాలి. ఖచ్చితంగా మీ లైఫ్లో ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. అండ్ మీరు టైం స్పెండ్ చేయండి మీ గురించి మీ ఫ్రెండ్స్తో కానీ, లైక్ మీరు కూడా హ్యాపీగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి హ్యాపీగా. ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా చేంజ్ అవుతాయి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Walking away. So మీలో చాలామంది వాక్ అవే చేయాలనుకుంటున్నారు. అది పర్సన్ నుంచి అవ్వచ్చు, కెరియర్ నుంచి అవ్వచ్చు, మీకు నచ్చని చోటు నుంచి. ఎస్, మీకు చేయాలి అని అనుకుంటే చేసేయండి. జర్నీ మీన్స్ ఏదైతే మీ లైఫ్లో ఇప్పుడు జరుగుతుంది ఇదే పార్ట్స్ ఆఫ్ your journey అనమాట. లేదు అని అనుకుంటే వెరీ సూన్ మీరు ఒక వేరే చోటుకి వెళ్ళే అవకాశం ఉంది, లైక్ వేరే స్టేట్ కానీ కంట్రీ కానీ, if you are planning. And angel of love. So love yourself first, put yourself first, because Nobody will. Okay. ఎవరు మనల్ని ఫస్ట్ పెట్టరు. మనం మనమే ఫస్ట్ పెట్టుకోవాలి. మనం మనమే ప్రయారిటైజ్ చేసుకోవాలి. చాలా చాలా important. And a new romantic cycle begins, new moon in Libra. So మీలో చాలామందికి రిలేషన్షిప్ వైజ్ ఒక న్యూ సైకిల్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. And the energy is gaining momentum. So మీరు ఏదైతే ఫోకస్ చేస్తున్నారో రైట్ now అక్కడైతే ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంది. You are good enough, full moon in Virgo. So ఎవరైతే మీరు గుడ్ ఎనఫ్ కాదు, మీరు పలానా దానికి వర్తబుల్ కాదు అని ఎవరైతే ఆలోచిస్తున్నారో అలా ఆలోచించొద్దు. Okay, because you are good enough. So romantic love messages చూద్దాం. Healing family issues, your love life benefits as you forgive your parents. So మీకు మీ పేరెంట్స్కి ఏమైనా ఇష్యూస్ ఉంటే మీ పేరెంట్స్ని ఫర్గివ్ చేయండి. అది మీ రిలేషన్షిప్ కూడా హెల్ప్ అవుతుంది. Love yourself first. Your self respect makes you more romantically attractive. Again the same message. Put yourself first, love yourself first. And this could be the one. You have already met the romantic partner you seek. Okay. So మీరు ఎవరైతే పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో ఆ పర్సనే మీకు సోల్మేట్ అని అర్థం. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1 to 1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.